ZB9NEWS కి స్వాగతం. ఆంధ్ర ప్రదేశ్ అనకాపల్లి జిల్లా కైలాస పట్టణంలో అనాథాశ్రమంలో ఇటీవలే కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురై కేజీహెచ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను సీఎం చంద్రబాబు నాయుడు పరామర్శించారు. చిన్నారుల ఆరోగ్య పరిస్థితిని డాక్టర్లు అడిగి తెలుసుకున్నారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను అధికారులకు ఆదేశించారు.
సీఎం సార్ మాట్లాడుతున్నారు.
ఏంటమ్మా, నీ పేరేంటి?
అమ్మా, ఏం పేరు నీ పేరు?
సీఎం సార్ మాట్లాడుతున్నారు.
ఏయ్, నీ పేరేంటి? నీ పేరేంటి? మౌలిక. బాగున్నావా? నీ పాపమ్మా?
అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఏమ్మా?
అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఎవరు తీసుకెళ్లారమ్మా మిమ్మల్ని? ఎవరు తీసుకెళ్లారు?
మేమే తీసుకెళ్ళాము. పాస్టర్ ఫోన్ చేశాడు, పేరెంట్స్ మీటింగ్ అనేసి. అక్కడ వెళ్ళాము. అప్పుడు తినేసినది.
అంటే మీరు కూడా తిన్నారు కదా?
ఏం తినలేదు.
నువ్వు తినలేదా?
పిల్లలు తిన్నారట.